Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మీరు మన ప్రేక్షకులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గురుగారు, చాలా మంది జనరల్గా ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, టెంపుల్స్ తిరుగుతూ ఉంటారు, అయినా సరే ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటుంది. అలా చేసి చేసి ఒక్కొక్కసారి ప్రాణం విసిగిపోయినప్పుడు అసలు దేవుడే లేడేమో, నిజంగా దేవుడు ఉంటే ఎలాంటి కష్టాలు ఉంటాయో, మంచి వాళ్ళని ఇబ్బంది పడతాడు, అసలు దేవుడు అనేవాడు లేడేమో అని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అవును.
మీరు ఏం చెప్తారు గురుగారు అలాంటి వాళ్ళందరికీ?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇక్కడ మనిషికి కొన్ని విషయాలు తెలియాలి. ఏమిటది అంటే చెప్తాను చూడండి. మనందరం ఏమనుకుంటుంటాము, ఒక కష్టము రాగానే దేవుడు చేశాడు అనుకుంటుంటాం మనం. అక్కడ దేవుడు చేశాడా, మీ కర్మ అనుభవిస్తున్నారా అనే క్లారిటీ మీకు ఫస్ట్ తెలియాలి. ఇప్పుడు ఎలా అంటే, ఒక తల్లి ఉంది, బిడ్డ ఉన్నాడు. తల్లి రోజు చూసుకుంటుంది, హ్యాపీగా చూసుకుంటుంది, బిడ్డకన్నీ తినిపిస్తుంది. ఓకే, మార్కులు తక్కువ వచ్చాయి పిల్లడికి. తల్లి అసలు మంచి తల్లి అయితే నాకు మార్కులు తక్కువ వచ్చేవా అనుకుంటాడా? వీడు సరిగ్గా చదవలేడు, సరిగ్గా రాయలేదు కాబట్టి మార్కులు తక్కువ వచ్చాయి అనుకోవాలా? ఇక్కడ
సరిగ్గా చదవలేదేమో,
సరిగ్గా చదవలేదు, సరిగ్గా ఎగ్జామ్ రాయలేదు, తల్లికేం సంబంధం?
రాయలేదు.
నువ్వు చదవాలి అది.
అవును,
అవునా?
నిజమే.
తల్లి తండ్రి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. ఈ యొక్క జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు లాంటి వారు అని మనకు వేదం చెప్తుంది, శాస్త్రాలు చెప్తున్నాయి.
అవును.
వాళ్ళ పనేమిటి? రక్షించడం, పోషించడం, చేయడం. ఎగ్జామ్ నువ్వు సరిగ్గా చదవక నువ్వు పాడు చేసుకొని నీకు రిజల్ట్స్ రాకపోతే తల్లిదండ్రులు అన్నట్టే ఉంటుంది దేవుణ్ణి అనడం కూడా.
Simple example. అవును.
నేను ఎన్నో మంచి పనులు చేస్తున్నానండి, నేను చాలా గొప్పవాడిని, ఎన్నో అన్నదానాలు చేస్తుంటాను, కానీ నేను సిగ్నల్ క్రాస్ అయ్యి వెళ్ళిపోతాను అంటే ట్రాఫిక్ వాళ్ళు మీకు సిగ్నల్ క్రాస్ అయినా సరే ఫైన్ వేయకుండా ఉంటారా?
లేదు, వేస్తారు.
వేస్తారు. అది అదే ఇది ఇదే. నువ్వు పుణ్యం చేస్తే వాళ్ళందరూ మెచ్చుకుంటారు, నువ్వు ఇది చేసినందుకు ఇది అనుభవించాలి. అట్లాగే ప్రతి మనిషి కూడా వాళ్ళ జీవితంలో వివాహం అవ్వట్లేదన్నా, పిల్లలు పుట్టట్లేదన్నా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏదైనా నష్టపోతున్నా, విపరీతమైన కష్టాలు వచ్చినా దానికి దేవుడికి ఎటువంటి సంబంధము లేదు.
ఓకే.
తల్లి ఉంది, ఇంట్లో తల్లి నిన్ను చూసుకుంటుంది. నువ్వు నీకు పనికిరాని బిజినెస్ ఏదో చేసి నష్టపోయావు, అది నీ బుద్ధి, నీ ఆలోచన, నీ క్యాలిక్యులేషన్. తల్లికేం సంబంధం, తండ్రికేం సంబంధం, అదే అంటాను
కానీ మరి గురుగారు, మనకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికే రోజు దీపారాధన పూజలు చేస్తుంటాం కదా, దేవుడు కాపాడాలి కదా సిచ్యువేషన్లో అనుకుంటూ ఉంటారు.
కాపాడాలి కదా. ఇక్కడ నేను అనేది ఏంటంటే, నువ్వు గనక కరెక్ట్గా జ్ఞానము కూడా దేవుడే కదా, తెలివితేటలు కూడా దేవుడే కదా. నీ చుట్టూ ఉన్న, అందుకే మన శాస్త్రాలు చాలా గొప్పగా చెప్పే ఈ విషయాన్ని, నీ చుట్టూ ఉన్న ప్రతి వస్తువు ప్రతి ప్రాణి భగవంతుడిగా భావించు అంటుంది ఫస్ట్. మనం కనుక ఒక పని చేసే ముందు దీని పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్ ఎంతవరకు మనం చేస్తున్నాం, ఈ బిజినెస్ నాకు పనికొస్తుందా లేదా, బిజినెస్లో నష్టపోయాడమ్మా ఉదాహరణకి, ఈ వ్యాపారం నాకు పనికొస్తుందా లేదా అనేటువంటి ఎంతవరకు నువ్వు ఆలోచించావు, లేదా ఆశతో చేసేసావా, అబ్బా అందరూ పెడుతున్నారు ఈ బిజినెస్లో విపరీతం కలిసి వస్తున్నాయి మనం పెట్టేసాం, మనకు అనుభవం లేదు, లేదా ఆ బిజినెస్ నడవడానికి కొంత టైం పడుతుంది.
లేదు.
చాలామంది చేసే మిస్టేక్ ఏంటి చెప్పమంటారా, పెడతారు 2 నెలల సరికి అయ్యి ఇదేదో పోయేటట్టుంది అమ్మేస్తారు, నష్టం వచ్చింది అంటారు.
అమ్మేస్తారు. అవును, వెయిట్ చేయి.
కానీ దానికి వెయిట్ చేయాల్సి వస్తుంది, దానిలో అనుభవం కొంత నేర్చుకోవాల్సి వస్తుంది, దానికి ఇంకా ఏదైనా మనం చేయాలా, యాడ్ ఆన్ చేయాలా, అడ్వర్టైజ్మెంట్ చేయాలా, లేకపోతే ఇంకేమేం చేయాలా, ఆఫర్స్ ఏం పెట్టాలని రకరకాలుగా ఆలోచించి దాన్ని కొంచెం దానిలో జర్నీ చేయాలి.
అవును,
విత్తనం వేయగానే చెట్టు టక్కని రాదు, it takes స్మార్ట్ థింకింగ్ ఉండాలి, క్లయింట్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, ఇన్ని చేయాలి ఒక బిజినెస్ చేయాలంటే.
smart thinking కూడా ఉండాలి మనకి. తీసుకోవాలి. అవును అవును గురు.
అలాగే బిజినెస్ అనే కాదు, ఒక వివాహం అవ్వట్లేదు ఒక వ్యక్తికి అంటే అతని కర్మ ఏదో ఉంటుంది. పాస్ట్ లైఫ్లో మంచి భార్య వస్తే హింసించి ఉంటాడు, లేదా మంచి భర్త వస్తే హింసించి ఉంటుంది. ఆ కర్మ ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ తెలుసు, శ్రీకృష్ణ పరమాత్మకి ఒక పుత్రుడు ఉండేవాడు, సేమ్ కృష్ణుడు లాగే ఉండేవాడు ఆయన కూడా, సేమ్ కృష్ణుడే. ఇంకా కృష్ణుడిని వాళ్ళ పుత్రుడిని చూసుకుంటే ఇద్దరు ఇంకా ట్విన్స్ లాగా ఉంటారు అనమాట. అతను ఏం చేసేవాడంటే కృష్ణుడిలాగే వేషం వేసుకొని అందరి దగ్గరికి వెళ్ళగానే కృష్ణుడు అనుకున్న దగ్గరికి వెళ్ళగానే నేను కాదని చెప్పేవాడు. అందరూ నొచ్చుకునేవారు, అరే కృష్ణుడు కొడుకు ఇలా చేస్తున్నాడంటే. ఒకసారి ఇలాగే నారద మహాముని దగ్గరికి కూడా వెళ్తాడు ఆయన. వెళ్ళి ఇలాగే ఆట పట్టించినప్పుడు ఆయన శపిస్తాడు, చర్మ వ్యాధి రావాలని. వెంటనే ఆయన కృష్ణుడి దగ్గరికి వస్తాడు, నువ్వు భగవంతుడివి కదా, నాకు ఈ వ్యాధిని తగ్గించు అంటే కృష్ణుడు చెప్తాడు, లేదు, కర్మ సిద్ధాంతం ఎవరికైనా ఒకటే, నువ్వు నా కొడుకువైనా ప్రజలైన అందరూ ఒకటే నాకు, నీ కర్మని నువ్వు సూర్య ఉపాసన చేసుకుని తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను నీకు ఇలా తగ్గించేసాను అనుకో, కర్మ సిద్ధాంతాన్ని నేనే మీరిన వాడిని అవుతాను. నువ్వు ఆట పట్టించావు, అందరినీ బాధ పెట్టావు, ఇబ్బంది పెట్టావు, కర్మ అనుభవించావు, ఒక కోపోద్రేకానికి నువ్వు గురయ్యావు, నీకు కుష్టి చర్మ వ్యాధి వచ్చింది. అప్పుడు వాళ్ళ కొడుకు ఏం చేస్తాడంటే, కృష్ణుడి యొక్క కొడుకు సూర్య ఆలయాలు కట్టించి సూర్య ఉపాసన 7 సంవత్సరాలు చేసి ఆ చర్మ వ్యాధిని తగ్గించుకున్నాడు.
దేవుడికే తప్పులేనప్పుడు మనుషులు అంతా
కృష్ణుడి దేవుడి యొక్క పుత్రుడికే తప్పలేదు, మనందరూ కూడా అతని పిల్లలమే.
పిల్లలు.
అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉందనేది నువ్వు ఫస్ట్ తెలుసుకోవాలి. మన ధర్మశాస్త్రాల్లో చెప్పిందే కర్మ సిద్ధాంతం. నువ్వు ఇబ్బంది పెట్టావు, ఆ ఇబ్బంది ఇంకో రూపంలో వస్తుంది.
వస్తుంది.
మరి ఈ కర్మ సిద్ధాంతం యాజ్ it ఈజ్గా మనం అనుభవించేటట్టయితే మధ్యలో ఈ దేవుడి పరిస్థితి ఏమిటి అనొచ్చు. మీకు ఎప్పుడైనా సరే ఇప్పుడు చూడండమ్మా, అప్పు ఉంటుంది. ఇద్దరు వ్యక్తులకి లక్ష లక్ష అప్పు ఉంది. ఒక వ్యక్తి ఏమో తాపీగా ఉంటాడు, ఇంకో వ్యక్తి ఏమో అమ్మో 1,00,000 రూపాయలు అప్పు ఎలా కట్టాలని కింద మీద పడిపోతాడు. ఏం ఇద్దరి ముందు ఒకే కదా అంటే ఇతనికి ధైర్యం ఉంది, ఎలాగైనా తీర్చగలను, ఇతనికి ధైర్యం లేదు. భగవంతుని నమ్ముకుంటే ఒకటి, నువ్వు ఎక్కువ ఇబ్బంది పడవలసింది దాని యొక్క ప్రభావం తగ్గిస్తాడు, మనోధైర్యం పెరుగుతుంది, భగవంతుడు ఉన్నాడనే ఒక నమ్మకం పెరుగుతుంది, భగవంతుడు మార్గం కూడా చూపిస్తాడు అప్పు తీర్చుకోవడానికి, ఆ కష్టం నుంచి బయటపడడానికి.
నమ్మకం వస్తుంది.
కానీ ఇబ్బంది ఇచ్చింది మాత్రం భగవంతుడు కాదు. తల్లి ఎక్కడా కూడా మీకు ఇబ్బంది పెట్టదు. తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారమ్మా పిల్లల్ని?
లేదు.
ఏదో చిన్నప్పుడు చదవకపోతే ఓ భయపెడతారు, అరే నువ్వు చదువుకోకపోతే నేను నీకు సంథింగ్ ఇది చేస్తాను, ఎందుకు వాడు బాగు కోసమే. అదొకటి. రెండవది ఏంటంటే మనం ఏమనుకుంటామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలు మనకి జరగకపోతే అయ్యో దేవుణ్ణి అడిగానైనా సరే జరగలేదు ఏంటని బాధపడతాం.
<laughs> అవును గురు.
కానీ ఒక్కొక్కసారి ఆ భగవంతుడు అంతకంటే గొప్పది ఇవ్వాల్సింది ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనం కంగారు పడిపోయి భగవంతుడు లేడనుకుంటాం. కాబట్టి నేను చెప్పేది ఒకటే, కర్మ is different, భగవంతుడి అనుగ్రహం is difference. భగవంతుడి పాత్ర ఎంతసేపు మన కర్మ బట్టి మనం ఇబ్బందులు పడుతుంటే భగవంతుడిని ఆశ్రయించినప్పుడు ఆయన మన కర్మల్ని తొలగించడానికి ఆయన శక్తిని మనం ఆశ్రయిస్తున్నాం. అర్థమైందమ్మా?
అర్థమైంది గురు.
చీకట్లో ఉన్నాము, ఒక బల్బు వేసుకుంటే వెలుగు వస్తుంది, that is భగవంతుడు.
అవును, వెలుగు వస్తుంది.
మన కర్మ బట్టి మనం అనుభవిస్తున్నాం, భగవంతుడి వల్ల అనుభవించట్లేదు. మనం
కానీ గురుగారు ఒక రకంగా మంచిదే కదా, తొందరగా ప్రాబ్లమ్స్ వస్తే కర్మ తీరిపోతుంది మనకి,
అనుభవిస్తానంటే తొలగిపోతుంది, కానీ అనుభవించలేకపోతున్నాను, నేను బరువును నొయ్యలేకపోతున్నాను, నాకు ఈ కష్టం నుంచి నేను గట్టెక్కాలి అన్నప్పుడు భగవంతుడిని ఆశ్రయించాలి.
తొలగిపోతుంది. కానీ చేరిపోతున్నాము,
భగవంతుడి మంత్రస్థానం, పంచమం భగవంతుడు అంటే ఆ రుణరోగ శత్రువు నుంచి బయటపడ్డం.
ఆశ్రయించాలి.
ఇప్పుడు దశరథ మహారాజు ఉన్నాడమ్మా, నా కర్మ నాకు సంతానం లేదని కూర్చున్నాడా? పుత్రకామేష్టి యాగం చేసి సంతానాన్ని కన్నాడా? ఇక్కడ మళ్ళీ ఒక క్వశ్చన్ వస్తుంది, కర్మను యాజ్ it is అనుభవించాలా భగవంతుని పట్టుకోవాలంటే?
యాగం చేస్తాం.
నువ్వు కర్మను అనుభవించాలి, దాన్ని అధిగమించాలంటే నువ్వు భగవంతుని పట్టుకోవాలి. కానీ నీ కర్మకు నువ్వే బాధ్యుడివి, కర్మ నుంచి బయటపడడానికి నువ్వు భగవంతుని పట్టుకుంటున్నావు, కానీ భగవంతుడు ఏమీ నీకు కష్టాలు ఇవ్వట్లేదు. ఈ క్లారిటీ ఫస్ట్ మీకు ఉండాలి. ఇచ్చేది భగవంతుడు కాదు, కష్టాన్ని మనమే తెచ్చుకున్నాము, మనమే అనుభవిస్తున్నాము.
కాదు.
కానీ దాన్ని నేను భరించలేనన్నప్పుడు నువ్వు భగవంతుడిని పట్టుకుంటున్నావు.
శక్తి ఇవన్నీ దేవుడిస్తాడు.
ఈ క్లారిటీ తెలియనంతసేపు కూడా నేను ఎన్ని పూజలు చేస్తాను, ఎన్ని పునస్కారాలు చేస్తాను, భగవంతుడు లేడు.
<laughs> లేదు. అవును, అలాగే అనిపిస్తూ ఉంటుంది మనకంట. కొంచెం చెడ్డ వాళ్ళని అలా చూసినప్పుడు వాళ్ళే బాగుంటున్నారు, మనం మంచి వాళ్ళు బాగుండట్లేదు అని ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది.
అదేంటంటే వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల డబ్బులు సంపాదించుకుని ఉంటారు.
పుణ్యమై ఉండొచ్చు,
కానీ ఇప్పుడు ఎవరినైనా హింసిస్తుంటే దీని అనుభవం మళ్ళీ జరుగుతుంది, అది ఎక్కడికి పోదు.
నెక్స్ట్ జన్మలో జరుగుతుంది.
అందరూ అనుకోవచ్చు ఇదేమిటి మరి ఇప్పుడు చేసేది ఇప్పుడే ఇవ్వాలి కదా అని. మన విశ్వంలో 2 టైప్స్ ఆఫ్ లాస్ ఉంటాయి. ఇమీడియట్లీ యాక్షన్, యాక్షన్కి రియాక్షన్, టైం టేకింగ్ రియాక్షన్ అని ఉంటుంది. అంటే ఎలా అంటే, ఒక క్యాండిల్ పెట్టాను, దీపం వెలిగించాం, వేలు పెట్టండి, వెంటనే కాలుతుంది.
కాలుతుంది.
మీరు మంచివారా చెడ్డవారా ఏముండదు, దాని ధర్మం అది చేస్తుంది. ఇప్పుడు సిగరెట్ పెట్టి మీద ఉంటుంది, smoking is injurious to health అని. మిమ్మల్ని టెస్ట్ చేసాం, ఎటువంటి ఏమీ ఇబ్బంది ఏం లేదు, ఒక సిగరెట్ కాల్చారు, మళ్ళీ టెస్ట్ చేసాం, ఏమీ రాలేదు. క్యాన్సర్ అన్నారు, ఏం రాలేదంటే అట్లా? మీరు ఒక 10 years కాల్చండి, అప్పుడు వస్తుంది. Time taking.
Time taking.
అలాగే ఈ యొక్క ఆత్మ ప్రయాణం ఈ జన్మలో నెక్స్ట్ జన్మలోకి వెళ్ళొచ్చు, లేదా ఒక 10 జన్మల తర్వాత వెళ్ళొచ్చు.
Okay.
బట్ కర్మ ఖచ్చితంగా అనుభవిస్తాడు మనిషి. ఆ కర్మ యొక్క దీన్ని తగ్గించుకోవడానికి భగవంతుని ఆశ్రయిస్తున్నాం మనం. This is the clarity.
మనకి శక్తి, ధైర్యము, తొందరగా కర్మ పోతుంది.
Yeah,
ఎప్పుడైనా భగవంతుడి ఆరాధన చేసుకోవాలి మనము నిత్యం.
భగవంతుడు ఒక దీపం లాంటిది. ఆ దీపం తన కోసమే వెలగట్లే, మన కోసం వెలిగించుకుంటున్నాం.
ఎంత అద్భుతంగా చెప్పారు గురుగారు, వివరంగా అందరికీ అర్థమయ్యేటట్టు. నిజంగా చాలా మంది అనుకుంటూ ఉంటారు మనకే కష్టాలు మనకే కష్టాలు అని, కానీ ఇలా ఎవ్వరూ ఆలోచించరు.
అవునమ్మా, అవును, ఆలోచించట్లేదు,
నిజంగా ఆలోచిస్తే అమ్మ నిజంగా మనకి ఏ ఇబ్బంది కలిగించదు. సింపుల్, ఆలోచిస్తే ఇంకే తాటు రాదు మనకి.
కలిగించదు, రాదు.
చాలా అర్థమయ్యేటట్టు చెప్పారు గురుగారు మీరు. నమస్తే.
శ్రీమాత్రే నమః.